అండి, ఇప్పుడు మనము ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మేలునిచ్చే మనం మునగాకు పొడి అనేది తయారు చేసుకుందామండి. దానికి ఒక కప్పు నిండా అయితే మునగాకు తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను అండి. ఇవి రెండు నీడలోనే ఆరిన ఇటువంటి బాగా ఆరిపోయేసి పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో, దీంట్లో ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తాను. బాండలు వెలిగించుకోండి. తర్వాత ఎండుమిరపకాయలండి, మనం తీసుకున్న ఐటెంకి ఎంతైతే సరిపడతాయో అంతవరకు ఎండుమిరపకాయలు తీసుకోండి. దీంట్లోనే ఒక స్పూన్, ఒక పెద్ద స్పూన్ నిండా జీలకర్ర అనేది వేసుకోండి. ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోండి. ఈ బాండట్లయితే జస్ట్ ఒక స్పూన్ కానీ లేదండి, ఇది ఉత్త ఆయిల్ బాండలు మాత్రమే. దీంట్లోకి ఇవి వేసుకొనేసి వేయించుకుందామండి. ముందు వీటిని నీట్గా మనం ఫ్రై చేసుకుందామంటే తర్వాత వన్ బై వన్ నేను చూపిస్తాను. ఎండుమిరపకాయలు అయితే ఏగిపోయేసాయండి. వీటిని తీసి మనం పక్కకు పెట్టుకుంటామండి. ఇప్పుడు ఈ బాండలలోకి మనం మునగాకు తీసేసుకుందామండి. మునగాకును కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ప్రతి ఒక్కటి మీడియం మంట మీద వేయించుకోండి. టైం ఎక్కువ తీసుకుంటుంది, అయినా మీడియంలోనే వేయించుకోండి. చూడండి, మునగాకు అయితే ఎంత నీట్గా ఇట్లా గలగల పొడి పొడిగా ఏగింది కదండి. ఈ విధంగా అనేది మనం మునగాకును అనేది వేయించుకోవాలండి. మీడియం మంట పైనే ఈ విధంగా అనేది మనం మునగాకును వేయించుకోవాలండి. ఇప్పుడు మునగాకు అయితే ఏగిపోయింది. దీన్ని మనం తీసి బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు మనం కరివేపాకు వేయించుకుందామండి. అదేవిధంగా చూడండి, కరివేపాకు కూడా గలగల అనేది ఏగిపోయిందండి. చూడండి, నేను చేతితో కూడా చూపిస్తాను. చూడండి, ఇలా అనేది కరివేపాకు కూడా ఏగిపోవాలండి. చెమ్మ లేకోకుండా, ఆయిల్ లేకోకుండా, ప్రతి ఒక్కటి ఆయిల్ లేకోకుండా రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ కరివేపాకును కూడా తీసి బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి జస్ట్ ఒక 2-3 స్పూన్లు అనేది పచ్చెనపప్పు వేసుకున్నానండి. పచ్చెనపప్పు కూడా మనం వేగనిద్దాం. ప్రతి ఒక్కటి అండి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. అప్పుడే మీకు పప్పు అనేది లోపల నుంచి నీట్గా ఏగుతూ వస్తుందండి. పచ్చెనపప్పు అయితే ఇలా ఏగాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఇంకొక 2 స్పూన్లు అయితే మినప్పప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఈ మినప్పప్పు కూడా దీంతో పాటు ఏగనిద్దాం బాగా. ఇవైతే ఈ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పెసరపప్పు కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తామండి. అన్నీ నేనైతే అంటే అన్నీ కరెక్ట్గా 3-3 స్పూన్లు అనేది తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని కూడా వేయించుదామండి వన్ బై వన్. చూడండి, ఇలా మనకు ఎగుతూ ఉన్నా కదండి. దీంట్లోనే మనం ఇప్పుడు ఒక కాల్ స్పూన్ అయితే మిరియాలు, ఉలవలండి. ఉలవలు వచ్చి జస్ట్ చూడండి, ఇవి ఒక 2 స్పూన్లు అండి. 2 ఇవి వీటితో వేయించుకుందాం. ఎందుకంటే వన్ బై వన్ అనేది మనకు లేట్గా ఏదైతే ఏగుతుందో అదే మనం కొద్దిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటా వేయించుకుంటే మనకు అన్నీ కరెక్ట్గా ఏగుతాయండి ఈవెన్గా. ఇలా వేయించుకుందామండి. ఇప్పుడు వీటిలో నేను కొద్దిగా అయితే గుమ్మడి పప్పు కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. ఇది ఒక 3 నుంచి 4 స్పూన్లు వేసానండి. మునక్కాయ పప్పు మాత్రం ఒక పిడికిడి వేసానండి. ఇవి ఆల్రెడీ ఏగున్నాయి కొద్దిగా, అవి కూడా దీంట్లోనే వేసి వేయించుతున్నానండి. చూడండి, మనకు అన్నీ ఇలా వేయించుకోవాలండి నీట్గా. మంట మీడియం మంట పైనే నేనైతే ఇంచుమించుగా ఒక 15 నిమిషాల నుంచి అయితే వన్ బై వన్ వేయించుతూ ఉన్నానండి. టైం అయితే తీసుకుంటుంది. టైం తీసుకున్నా కరెక్ట్గా లో మంట పైన వేయించితేనే మీకు టేస్ట్ అనేది ఉంటుందండి. లేకపోతే పై పైన పప్పు వేగిపోతుంది, లోపల పచ్చిదనం అలాగే ఉండిపోతుందండి. ఇప్పుడు లాస్ట్ మనము కొద్దిగా తెల్ల నువ్వులు, అవిసె గింజలు అండి ఇవి, వీటిని కూడా యాడ్ చేసేద్దామండి. వీటిని కూడా వేసేసి మనం రోస్ట్ చేసేసుకుందాం. చూడండి, అవిసె గింజలు, గుమ్మడి పప్పులు అనేది టప్ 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 అని బాగా ఏగుతూ ఉన్నాయండి. ఇలా ఏగిపోయాయి కదండి, ఈ వీటితోనే ఇంకొద్దిగా ఏగుతాయి. మనం ఇంకా అనేది ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందామండి. ఈ వేడికే మనకు కొద్దిగా పప్పులు ఏగుతాయండి బాగా. మనకనేది చూడండి, మనకనేది ఈ విధంగా అనేది పప్పులన్నీ ఈవెన్గా ఏగిపోవాలండి. ఇప్పుడు మనం వీటిని బాగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత అప్పుడు మనం పౌడర్ చేసుకుందాం. అంటే చూడండి, ఇవంతా మొత్తం చల్లగా చల్లారిపోయేసాయండి. ఇప్పుడు మనం వీటిని ఫైన్ పౌడర్ చేసుకునేద్దామండి. చూడండి, ఇలా అయితే పౌడర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం తీసి కప్పులోకి వేసుకునేసి మనం ఇప్పుడు పప్పులు కూడా మిక్సీలో వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు దీనికి సరిపడినంత ఒక 2 స్పూన్లు అయితే ఉప్పు వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు దీన్ని మనం ఫైన్ పేస్ట్ చేసుకుంటాం, పౌడర్. చూడండి, ఇలా అయితే మనం పౌడర్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం తెల్లగడ్డ వేసుకుందాం. చూడండి, ఇన్నైతే తెల్లగడ్డలు 2 తెల్లగడ్డ పాయలు అనేది పెద్ద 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 పాయలు 2 తెల్లగడ్డలు తీసుకోండి. ఫుల్ తెల్లగడ్డలు 2 తీసుకోండి. చూడండి, ఇలా అయితే తెల్లగడ్డ వేసుకునేసి పొడి చేసుకుంటాము. ఇప్పుడు ఈ పొడిని చూడండి ఇలా మొత్తము కలిపేసుకున్నామండి. ఇది బాగా చల్లారిన తర్వాత బాక్స్లోకి అనేది తీసి పెట్టుకునేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పొడి అనేది రెడీ అండి. ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చింది? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆరోగ్యానికి ఎంతో ఎంతో మేలునిచ్చే పొడి అండి. దీన్ని ఒకసారి మీరందరూ కూడా చేసుకొని ట్రై చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. Thank you అండి. చూడండి, ఇంతేనండి.
ఇలా మనము ఆయిల్ వేయకోకుండానే వేయించుకోండి. అన్నీ ప్రతి ఒక్కటి ఆయిల్ లేకోకుండా వేయించుకుంటేనే మనకి ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంకొకటి వచ్చి నీడలోనే మనం మునగాకు కానీ కరివేపాకు కానీ నీడలో ఇంట్లోనే మనం ఎండబెట్టుకోండి. ఎక్కువ ఎండలో ఎండబెట్టామంటే మనకు కలరు బ్లాక్గా వచ్చేస్తుంది, అంటే ఇట్లా గ్రీన్గా ఉండదు పౌడరు. ఇది ఒకటేనండి దీంట్లో చిట్కా అనేది.